నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని దెబ్బతీసే విధంగా రాజకీయ కోణంతో భక్తుల మనోభావాలతో ఆడుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ కల్తీ లడ్డు వ్యవహారం ఇప్పటికే సిట్ కానీ సిబిఐ కానీ రకరకాలుగా కొన్ని నివేదికలు ఇచ్చాయి. ఆ నివేదికల ఆధారంగా ఎవరి ప్రభుత్వంలో ఈ కల్తీ నెయ్యి, కల్తీ లడ్డు తయారీ జరిగింది, దీనిపైన చాలా స్పష్టంగా నివేదికలు వచ్చినప్పటికి కూడా ఒకరిపై ఒకరు బురద జల్లుకునే విధంగా చెత్త రాజకీయం ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. రాజకీయాల కోసం దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకోవడం రాజకీయ పార్టీలకి బాగా అలవాటైంది. లక్షలాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఇటు కూటమి ప్రభుత్వం కానీ అటు వైఎస్ఆర్సీపీ కానీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఇది క్షేత్రస్థాయిలో ప్రజల భావాలని దెబ్బతీసే విధంగా ఒక రాజకీయ ప్రచారానికి తెరదీశారు ఈ రాజకీయ పార్టీలు. మరి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి అసలు ఈ కల్తీ నెయ్యి సంబంధించి ఎవరి ప్రభుత్వంలో జరిగింది అని చాలా స్పష్టంగా నివేదికలు చెబుతున్నాయి. ఎవరు చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది, ఎవరు ఈవోగా ఉన్నప్పుడు ఇదంతా జరిగింది అని ఒక పక్క నివేదికలు స్పష్టం చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఉన్న ఈవోల్ని మార్చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రస్తుతం ఒక ఇష్యూ నడుస్తున్నప్పుడు మరి ఆ రోజుల్లో శ్యామలరావును మార్చారు, మళ్ళీ ఇప్పుడు అశోక్ కుమార్ సింఘాల్ని మార్చారు. ఎందుకు ఈవోల్ని మారుస్తున్నారు ఈ ప్రభుత్వం? ఒక ఇష్యూ సింఘాల్ టైంలో జరగల, సింఘాల్ ఆ టైంలో వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు సింఘాల్ కూడా ఈవోగా ఉన్నాడు. మరి ఆయన్ని మళ్ళీ తీసుకెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా మళ్ళీ ఎందుకు నియమించారు? ఒకవేళ ఆయన ఆయన పైన అమన అపనమ్మకం ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ పైన ఈ ప్రభుత్వం మళ్ళీ ఎందుకు ఆయన నియమించారు? మరి ఆయన ఉన్నప్పుడే కల్తీ నెయ్యి జరిగింది అనేది కదా ఇప్పుడు కూటమి పెద్దలు ఆరోపిస్తుంది. మళ్ళీ అదే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకెళ్ళి, సింఘాల్ని తీసుకెళ్ళి మీరు ఈవోగా పెట్టి తిరుమలకి, తిరుమల తిరుపతి దేవస్థానానికి మళ్ళీ సడన్గా మార్చేసి, అంటే మీకు అనుకూలంగా, ప్రభుత్వానికి అనుకూలంగా అక్కడ ఈవో బాధ్యతలు నిర్వర్తించలేదనా, లేదు అనుకుంటే వైవి సుబ్బారెడ్డి ఈవో సింఘాల్ ఉన్న టైంలో జరిగిన ఈ కల్తీ నెయ్యిని బయటికి తీసి వైఎస్ఆర్సీపీని రాజకీయంగా బదనం చేయడానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఈ ప్రభుత్వం ఏమైనా వాడుకునే ప్రయత్నం జరిగిందా అని అనుమానాలు కలుగుతున్నాయి. మరి వైవి సుబ్బారెడ్డి రెండు వేల ఇరవైలో చైర్మన్గా ఉన్నప్పుడు, ఈవోగా సింగాలు ఉన్నప్పుడు, మరి అలాంటప్పుడు సింగాలాడు ఉన్నప్పుడు సింగాల టైంలో జరిగిందని చెప్పి కూటమి పెద్దలు బాహాటంగా ఆరోపిస్తుంటే, మరి అలా అదే సింగాలను తీసుకెళ్ళి మళ్ళీ ఈవోగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఎందుకు ఈవోగా వేశారు? ఏం రాజకీయం చేయాలని వేశారు మీరు? ఈ సింగాలు అక్కడ జరిగినవన్నీ బయట పెడతాడు కాబట్టి, ఆ టైంలో ఉన్న ఈవో సింగాలే కాబట్టి దాంట్లో లోటుపాట్లు కానీ అక్కడ జరిగిన తీరాన్ని కానీ ఒక లేకపోయినా ఉన్నదిగా సృష్టించి ఈవో ఆ పని చేయడానికి ఈవోని వాడుకునే ప్రయత్నం ప్రభుత్వం చేసిందా? మరి ఎందుకు సడన్గా మార్చారు ఈవో అశోక్ కుమార్ సింఘాల్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం? దీనికి ఆన్సర్ చేయాలి ఈ ప్రభుత్వం ఉన్న పెద్దలు. అవన్నీ పక్కకు పెట్టి రాజకీయ పరంగా వైవి సుబ్బారెడ్డి టైంలో జరిగింది అన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి టైంలో ఈవో ఎవరున్నారు? మరి ప్రభుత్వం రాగానే శ్యామలరావుని ఎందుకు ఈవోగా నియమించారు? మళ్ళీ ఎందుకు బదిలీ చేశారు? మీకు వాళ్ళ మీద నమ్మకం లేదా? లేకపోతే మీ ఎజెండా వాళ్ళు అమలు చేయటం లేదా? మీ రాజకీయ ఎజెండాని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అమలు చేయలేదా? రాజకీయ ఎజెండాలు ఐఏఎస్లకు ఏం సంబంధం ఉంటుంది? ఐఏఎస్లు చట్టబద్ధంగా చట్ట కళ్ళ ముందు ఏం జరిగిందో అదే చెప్తారు. చట్టబద్ధంగా ఇది ఐఏఎస్లు చేసే పని అది. మీ రాజకీయ కోణాలను పెట్టుకుని వాళ్ళపైన రుద్దేసి ఐఏఎస్ అధికారుల్ని బలి చేయాలని కూటమి ప్రభుత్వంలో ఎవరైనా పెద్దలు భావిస్తున్నారనే అనుమానాలు ప్రజల్లో కలుగుతుంది. మళ్ళా రవిచంద్ర ముద్దాడ రవిచంద్ర గారిని తీసుకెళ్ళి ఇన్ఛార్జ్ ఈవోగా పెట్టారు. అంటే ఈయనైతే మీకు సొంత మనిషి, సొంత మనిషి అంటే సీఎం పేషీలో మీకు పర్సనల్ చీఫ్ సెక్రటరీ అయినా మీరు చెప్పింది మీరు రాయమన్నది రాస్తారా, లేకపోతే ఈ రవిచంద్ర ముద్దాడ రవిచంద్ర గారు అందుకని చెప్పి రవిచంద్ర గారు కాకుండా సీఎం పేషీలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ కాకుండా మిగిలిన ఐఏఎస్ ఆఫీసర్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేయడానికి ఎవరు పనికిరారా ముఖ్యమంత్రి గారికి? వాళ్ళపై నమ్మకం లేదా? అంటే వాళ్ళైతే మీరు కావాల్సినంత రిపోర్టు, లేకపోతే మీరు కావాల్సిన నివేదిక, లేకపోతే మీరు చెప్పిన ఎజెండా ప్రకారం ఆ ఐఏఎస్లు పనిచేయకపోవచ్చా? మరి మీ పేషీలో ఉన్నాడు కాబట్టి సీఎం పేషీలో ముద్దాడ రవిచంద్ర గారు అయితే ఖచ్చితంగా మనకు కావాల్సిన రిపోర్ట్ ఇస్తారు, అవతలే పార్టీకి వ్యతిరేకంగా రిపోర్ట్ ఇస్తారు కాబట్టి వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో ఆడుకోవచ్చు అని ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా భావించిందా? ఇన్ని అనుమానాలు ఉన్నాయి ప్రజల్లో. రోజు రోజుకి దీన్ని తీగలాగితే డొంక కదిలినట్టుగా చంద్రబాబు గారి ప్రభుత్వం రోజు ఇదే పని, అన్ని పనులు పక్కన పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానం, మన అనుకూల మీడియా ఆంధ్ర ఆంధ్రజ్యోతి ఈనాడు ఇదే పనిగా కథనాలు కథనాలు రాస్తారు. ఆ కథనాలపైన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వైవి సుబ్బారెడ్డి ఢిల్లీ ప్రెస్ మీట్లో ఖండించాడు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఖండించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వచ్చినప్పుడు కానీ ఇబ్రహీంపట్నం వచ్చినప్పుడు కానీ చాలా స్పష్టంగా చెప్పాడు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇబ్రహీంపట్నంలో చాలా కోట్ చేశారు, చాలా పాయింట్లు కోట్ చేశారు. ఈ కల్తీ నెయ్యి వ్యవహారం జరుగుతున్నప్పుడు, జరిగిందని చెప్పి భావించినప్పుడు మరి నువ్వు వేసిన అంటే గవర్నమెంట్ నియమించిన ఈవోల్ని ఎందుకు సడన్గా మార్చారు? ఎవరు మార్చ ఎవరు నియమించమన్నారు, ఎవరు మార్చమన్నారు? ఈ మార్చడంలోనే ఈ ప్రభుత్వంలో ఉన్న లోపమేంటి కూడా స్పష్టమైంది. ఇద్దరు ఈవోలు మార్చడంలో ఈ ప్రభుత్వం ఎక్కడో తప్పు చేసింది అనేది గ్రహించాలి. దీన్ని బట్టి ప్రజలు కూడా అదే భావన కలుగుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్రహీంపట్నంలో బాహాటంగానే చెప్పారు. మరి ఈ ప్రభుత్వం కావాలని చెప్పి రాజకీయం చేస్తూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ రాజకీయాల కోసం వైఎస్ఆర్సీపీని బలి బలి చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎందుకు ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారని ప్రజలు భావిస్తున్నారు. ప్రభుత్వం ఉంది, అధికారులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, గతంలో ఏం జరిగిందో రిపోర్ట్లు ఉన్నాయి, నివేదికలు వచ్చాయి. వాటి ఆధారంగా ఎవరు బాధ్యులైతే వాళ్ళ మీద చర్య తీసుకోండి. వైఎస్ఆర్సీపీ పైన టీడీపీ, టీడీపీ పైన వైఎస్ఆర్సీపీ, ఇటు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, అటు బీజేపీ. ఏంటి ఈ యొక్క రాజకీయ క్రీడ ఏంటి? ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో, ఈ లడ్డు వ్యవహారంలో ఈ రాజకీయ క్రీడతో మీరు ప్రజల మనోభావాలు ఇదివరకు చాలా భక్తి శ్రద్ధలతో వెళ్ళి లడ్డూని తీసుకుని తినేవాళ్ళు. మరి ఈవేళ ఆ లడ్డు అక్కడికి వెళ్ళి లడ్డు తీసుకోవాలంటే మీరు ఈ రాజకీయ క్రీడ వల్ల కొంతమందికి భయం కూడా కలిగే పరిస్థితి తెస్తున్నారు. మీరు రోజు రోజుకి ప్రజల్లో, భక్తుల్లో ఆందోళన కలిగించేలా లడ్డు లేదో ఉందంట అని ఒక అనుమానం కలిగించేలా ఈ రాజకీయ నాయకులు చేస్తున్న తీరు, ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వ్యవహరిస్తున్న తీరు కరెక్ట్ కాదనేది ప్రజానీకం భావిస్తుంది. దీనిపైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కూటమి పెద్దలు ఆలోచించి తప్పు ఎవరిదైతే వాళ్ళని మీరు యాక్షన్ తీసుకోండి. అది టీడీపీ అయినా వైఎస్ఆర్సీపీ అయినా ఎవరంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. నివేదికలు ఏం చెప్తున్నాయి, సిబిఐ ఏం చెప్పింది, సిట్ ఏం చెప్తుంది, మళ్ళీ దీనిపైన మళ్ళీ సింగిల్ మ్యాన్ ఒక సింగిల్గా ఒక అధికారిని నియమించి కమిటీ ఆయన సింగిల్ సింగిల్ ఎజెండాగా ఒక రిపోర్ట్ ఏమంటారు. ఆయన ఎవరో మీరు చెప్పి చెప్తే మీరేం చెప్తే అది రాసే వ్యక్తిని తీసుకొచ్చి మీరు అక్కడ కమిటీ వేస్తే అది ఎంతవరకు కరెక్టు? ఓ పక్క నివేదికలు సిబిఐ నివేదిక కూడా స్పష్టంగా చెప్తుందనేది ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నాయి. మరి కూటమి ఎందుకు రాజకీయం చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారా? మళ్ళీ శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలో కూడా కల్తీ నెయ్యి ఉందని చెప్పి, కల్తీ లడ్డు ఉందని ప్రచారం, రాష్ట్రం అంతా కల్తీ లడ్డు ఉందని చెప్పి రాజకీయం చేసి ప్రజల్ని రెచ్చగొట్టేలా ప్రభుత్వాలు ఎందుకు ఇలాంటి వ్యవహారాలు చేస్తున్నాయని కూడా ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఈ కల్తీ లడ్డు వ్యవహారాన్ని పక్కబెట్టి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళపైన యాక్షన్ తీసుకునేలా ప్రభుత్వం ప్రయత్నిస్తే ప్రజలు హర్షిస్తారు. ఆ రాజకీయ పార్టీకి ప్రజలు మద్దతు ఉంటుంది. అది గ్రహించాలని ప్రజానీకం భావిస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.